అందరికీ నమస్తే. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీతో మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాల్లో బీసీ నినాదం వినిపిస్తుంది గట్టిగా. సంతోషమే, బీసీ సోదరులతో పాటు మనం కూడా ఉన్నాం బీసీల్లో. మరి బీసీ నినాదం గట్టిగా వినిపిస్తున్నప్పుడు మన వాళ్ళు కూడా జై బీసీ అంటంలో తప్పు లేదు, దాన్ని తప్పు పట్టట్లేదు నేను. కానీ ఇక్కడ నేను మాట్లాడబోయే విషయాలు కులానికి సంబంధించినవి, వడ్డెర కులానికి సంబంధించిన విషయాలు కాబట్టి అన్యదా భావించకండి మిగతా వాళ్ళు. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, మన కులానికి షెడ్యూల్ హక్కు రాజ్యాంగం ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే మన కులము మొత్తం దేశంలో వడ్డెర కులం, వివిధ పేర్లు ఉండొచ్చు, bhovi, బేల్దార్, ఓడ్, వడార్ ఏదైనా కావచ్చు. మెజారిటీ ఒక డెబ్బై శాతం రాష్ట్రాల్లో పాపులేషన్ పరంగా తీసుకున్నా కూడా డెబ్బై శాతం వరకు మనకు షెడ్యూల్ హక్కు లభించింది. అంటే ఏదర్ ఎస్టీ కావచ్చు, ఎస్సీ కావచ్చు. ఇక ఆ కుల పేర్లు పక్కన పెట్టేస్తే ఏ రాష్ట్రంలో ఏ కుల అవి ఆ గతంలో కూడా డిస్కస్ చేసాం మనం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? మన తెలుగు రాష్ట్రాల్లో మనకు మిస్ అయిందేంటి? మనకు షెడ్యూల్ హక్కు మిస్ అయింది. మరి మిస్ అయినప్పుడు దీన్ని యాభై ఏళ్ళుగా మన నాయకులు చెప్తున్నారు కదా గట్టిగా, ఏమని? ఎస్టీ హక్కు కావాలి మాకు. ఎందుకంటే గతంలో జరిగినట్టు మన డిఎన్టీ కులాలైన ఎరుకల, యానాది, లంబాడి వీటన్నిటిని కూడా ఎస్టీలో చేర్చి మన వడ్డెర కులాన్ని మాత్రం విస్మరించారనే విషయం మీకు అందరికీ తెలుసు. ఈ విషయం ఈ విషయంపైనే పోరాటాలు జరుగుతున్నాయి. సరే, ఇప్పుడు ఈ ప్రతిసారి ఈ పోరాటం జరిగినప్పుడంతా ఈ బీసీ ఉద్యమాల్లోకి మనం దూరడం అనేది మనకు తప్పట్లేదు, దూరుతున్నాం. ఎందుకు దూరుతున్నాం బీసీ ఉద్యమాల్లోకి? ముందుగా బీసీలో మనం ఉన్నాం కాబట్టి మన కుల నాయకులు ఎవరైతే రాజకీయాలు చేస్తున్నారో వాళ్ళు బీసీ మార్గం ద్వారానే రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏర్పడింది. నేను ఒప్పుకుంటాను ఈ విషయాన్ని. మరి బీసీ కేటగిరీలో ఉన్నాం కాబట్టి వాళ్ళు ఇచ్చే పిలుపు కావచ్చు, మనతో మాట్లాడే విధానం కావచ్చు, మీరు బీసీఏ కులం అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళ తప్పేం లేదు, బీసీలో ఉన్నాం కాబట్టి వాళ్ళు మాట్లాడతారు. మరి బీసీలో ఉన్నాం కాబట్టి బీసీలకు ఏం చేయాలో అవి చేస్తారు. మరి మనమేం చేయాలి? మన నాయకులు ఏం చేయాలి? మనకు కావాల్సింది ఏంటి? ఎస్టీ కదా. ఎస్టీ గురించి కదా మనం గట్టిగా చెప్పాలి. మనం బీసీ సభలకు వెళ్ళి బీసీ ప్లే కార్డ్స్ పట్టుకొని చేయటం తప్పని, మీ హక్కు అది, మీరు చేసుకోండి. కానీ ఒక ఫక్తు రాజకీయం తప్పిస్తే కులానికి అత్యవసరమైన ఎస్టీ హక్కు గురించి మనం గట్టిగా చెప్పాల్సిన సందర్భంలో బీసీ సభలకు వెళ్ళి కూడా అక్కడ మాట్లాడాల్సింది ఏంటి? బీసీ నాయకులతో మనం చెప్పాల్సిన విషయం ఏంటి? నేను కూడా బీసీ నాయకులను చాలామందిని కలుస్తుంటాను. గతంలో కృష్ణయ్య గారిని కావచ్చు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారిని కావచ్చు, వీళ్ళందరినీ కలిశాను నేను. వాళ్ళందరికీ చెప్పేది ఒకటే మాట నేను, ఏమండి బీసీలో ఉన్నాము, మమ్మల్ని వేశారు తప్పిస్తే బీసీలో ఉండాల్సిన వాళ్ళం కాదండి. పక్క రాష్ట్రాల్లో చూడండి, చాలా అన్యాయం జరిగిందండి, ఎప్పటి నుంచో గొంతెత్తి అరుస్తున్నాము, మా బస్తీలు చూడండి, మా వాడలను చూడండి, మీకు అర్థమవుతుంది మా పరిస్థితి ఏంటో. బీసీల్లో మేము ఆ స్థానం కోసం మేము పోరాడట్లేదండి, మాకు కావాల్సిన స్థానం షెడ్యూల్ ట్రైబ్స్ అండి, షెడ్యూల్ హక్కు మాకు రావాలండి అని చెప్తున్నాం. అది మేము మాట్లాడుతున్నాం. మనం వెళ్ళేసి మళ్ళీ ప్లే కార్డ్స్ పెట్టుకుని జై బీసీ అంటే ఈ ఉద్యమాన్ని నీరు కాచినట్టు కాదా అంటున్నా. మీ హక్కుల గురించి నేను మాట్లాడట్లేదు, కులం గురించి మాట్లాడుతున్నాను. నీకు ఎక్కువ మాట్లాడకుండా రెండు ముక్కలు చెప్తాను, మీరు ఏదైనా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇద్దరిని ఎమ్మెల్యేలు చేయడం కోసమో లేకపోతే మనకేదో కొన్ని పదవులు వస్తాయి బీసీల్లో ఉంటే, ఇప్పుడు బీసీ కార్పొరేషన్లు అంటున్నారు, ఫెడరేషన్లు అంటున్నారు, లేకపోతే ఏదో ఒక చిన్న పదవి కావచ్చు, లేకపోతే బీసీ కోటా కింద ఒక ఎమ్మెల్సీ కావచ్చు, సంతోషం ఇస్తే తీసుకోండి. కానీ అసలైంది ఏంటంటే, ఇలాగే కర్ణాటకలో మన సోదరులు మొదట వాళ్ళకి మొత్తం కర్ణాటక మొత్తం కూడా ఎస్సీలో లేరు, వాళ్ళు స్లోగా పోరాడి తెచ్చుకున్నారు. వాళ్ళు ఇలాగే ఆలోచించి సరేలే ఇచ్చింది ఇచ్చారు, బీసీలో ఉన్నాం సరిపోద్ది, మనకేం అవసరం లేదు, మన దామాషాలు మన వాటా మనకు రావాలి, మనకు బీసీల్లో ఉంటే రాజకీయం బాగుంది, ఎందుకంటే బీసీల్లో ఉంటే పెద్ద సముద్రం లాంటిది అది, అక్కడ బీసీ నాయకులతో మనం తిరగచ్చు, ఆ బీసీకి ఫండింగ్ ఉంది. ఇప్పుడు ఎక్కడో బీసీ ప్రోగ్రామ్ జరుగుతుందంటే తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు. ఎస్టీ కోసం పోరాడదామంటే ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు. వాస్తవం చెప్తున్నాను మీకు. అందుకే ఎస్టీ ఉద్యమం వెనకబడిపోయింది. ఇక ఎస్టీ అంటే ఇష్టం లేని వాళ్ళు వాళ్ళందరూ చేసే చాప కింద నీరు లాంటి వ్యవహారం ఇదంతా నడుస్తూనే ఉంది. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే నాయకులారా, దయచేసి ఒక విజ్ఞప్తిలా తీసుకోండి. మళ్ళీ బీసీ రాగాలు పాడితే, అలాగే కర్ణాటకలో కూడా బీసీ రాగం మొత్తం రాకపోయినా పర్వాలేదు, మనకు రెండు పదవులు వస్తాయి, తమాషాలు అవి ఇవి అని చెప్పి పోయింటే కర్ణాటకలో మన కులస్తులు ఇంత బాగుపడి ఉండేవాళ్ళ చెప్పండి ఒక్కసారి. వాళ్ళ కర్ణాటకలో సంపన్నులే కాదు, వాళ్ళు చదువులో కూడా ముందున్నారు, చాలా పెద్ద పెద్ద పొజిషన్స్కి వెళ్ళి ఉన్నారు. కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, మనం ఉండాల్సిందేంటి, ఉన్నదేంటి. ఇప్పుడు మళ్ళీ మీరు నాయకులు పొద్దున్న లేసి బీసీ, మధ్యాహ్నం మళ్ళీ ఎస్టీ అంటారు, సాయంకాలం మళ్ళీ ఇంకొంచెం డిఎన్టీ అంటారు కొంతమంది. ఇది కులానికి చదువుకున్న వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు, నాయకులు మరి ఏం సందేశాన్ని ఇస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు నా గురించి చెప్పినట్టు, నా కోసం చెప్పినట్టు, లేకపోతే ఎస్టీ సాధన సమితి అధ్యక్షుడిగా చెప్పినట్టు, ఉపాధ్యక్షుడిగా చెప్పినట్టు ఏదైనా మీరు తీసుకోండి, ఎలా తీసుకున్నా పర్వాలేదు. కానీ నేను చెప్పేది ఎవరి కోసం చెప్తున్నాను? ఇది మన అసలైంది ఇది. ఇప్పుడు చెప్తున్నారు కదా మనకు పెద్ద పదవులు ఇచ్చారు అని, ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీని చేశారు, ఇక్కడ ఒక నాయకుడిని, మన కుల నాయకుడిని ఎంబీసీ చైర్మన్ చేశారు. మరి వీళ్ళంతా కూడా అప్పటి ప్రభుత్వానికి ఎమ్మెల్సీ గారి దగ్గరే, ఇప్పటి ప్రభుత్వానికి ఎంబీసీ నాయకుడు దగ్గరే. వీళ్ళంతా ఏం చేస్తున్నారు? మళ్ళీ బీసీ నాయ బీసీ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి బీసీ డిమాండ్ లాగా మాట్లాడడం ఏంటండి ఇది? అంటే ఎస్టీ అనేది కులస్తుల దగ్గరకు వచ్చే మాట్లాడతారా? కులస్తుల ముందుకు వచ్చి ఎస్టీ కోసం పోరాడుతున్నాం మేము, ఎస్టీ కోసం ఇచ్చేస్తున్నామని చెప్తున్నారు. కులస్తుల దగ్గర కాదు కదా, కులస్తులకు ఆల్రెడీ తెలుసు మీరు పోరాడుతున్నారని, ఎస్టీ మనకి ఇంపార్టెంట్ అని మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. మీరు చెప్పాల్సింది ఎక్కడండి? మీకున్న చనువు ఎక్కడండి మీరు చూపించాల్సింది? మీరు పోయి పోరాడాల్సింది ఏంటి? బీసీలు ఇచ్చే పదవుల కోసమా, ఈ దామాషాల కోసమా? ఫార్టీ పర్సెంట్ పర్సెంటేజ్ తప్పుగా తీసుకోకండి. ఇది మనకు మనం ఉండాల్సిన దాంట్లో మనం ఉండడానికి ట్రై చేయాలి. కానీ మనల్ని ఏదో తీసుకొచ్చి పడేశారు, ఏదో కొంతమందికి ఎస్టీ ఇష్టం లేదు, సరే వాళ్ళని పక్కన పెడదాం. నాయకులు అంటున్నారు కదా, మీరు నాయకులుగా పోరాటం చేస్తున్నాం ఎస్టీ గురించి అంటున్నారు కదా, నిజంగా కష్టపడ్డారు కదా ఇంతకాలం సీనియర్ నాయకులు. నేను మొన్న వచ్చినోడిని, మీరు ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు కదా. ఇంత కష్టపడినప్పుడు మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు మనకి గవర్నమెంట్కి దగ్గరగా ఉన్నప్పుడు ఇవాళ చెప్పండి, ప్రతి పార్టీ మనల్ని ఓకే అన్నది. ఈరోజు మొన్న రీసెంట్గా కవిత గారు కూడా, టీఆర్ బీఆర్ఎస్ నాయకురాలు కవిత కూడా మాట్లాడింది మన ఎస్టీ గురించి. పార్లమెంట్లో మాట్లాడారు, మొత్తం ఉభయ సభల్లో మాట్లాడారు, రాజ్యసభ లోక్సభ అంతా అయిపోయింది, ఇక్కడ మాట్లాడారు. ఇంత క్లారిటీ ఉన్నప్పుడు పక్క రాష్ట్రంలో ఏకంగా చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం వేసిన సత్యపాల్ కమిషన్ మళ్ళీ ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పి దాన్ని మళ్ళీ దాన్ని ముందుకు తీసుకెళ్ళి తొందరగా బిల్లు పంపాలని చెప్పి అడగాల్సిన అవసరం ఉంది. ఇంత క్లారిటీ రాహుల్ గాంధీ గారు ఏకంగా ప్రామిసే చేశారు, రేవంత్ రెడ్డి గారు చెప్పున్నారు గతంలో. ఇంత తెలిసి ఉండి కూడా మళ్ళీ మనం బీసీ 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 అంటాం వల్ల మనకొచ్చే లాభం ఏంటండి? బీసీ సోదరులు తప్పుగా తీసుకోకండి, ఎంతోమంది బీసీ సోదరులు నాతో మాట్లాడుతున్న ఇదే మాట చెప్తున్నాను నేను. సో ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని దయచేసి ఎస్టీ గురించి గట్టిగా అడగండి. ఎస్టీ అనేది నోట్లో నానే విషయం కాదు. మనం చేత్తో ప్లకార్డు పట్టుకొని తర్వాత గట్టిగా అరిచి మనకు కావాల్సింది ఇదే అని చెప్పాల్సిన విషయం. దయచేసి నాయకులు డైల్యూట్ చేయకండి, the S T ఉద్యమాన్ని పలుచన చేయకండి. జై బీసీ జై ఎవరు చేసినా, నేను చేసినా సరే నన్ను అడగాల్సిందే మీరు. నేను ఒక ప్లకార్డు పట్టుకుని జై బీసీ అంటే కూడా నన్ను అడగాలి మీరు. ఎందుకంటే మీరు ఏంటి సార్ ఎస్టీ అని చెప్పి నిన్న ఎస్టీ అన్నారు, మళ్ళీ వాళ్ళు బీసీ పట్టుకున్నారు అని అడగరండి. మీలో ఎవరైనా కొంతమంది చదువుకున్న వాళ్ళు అడుగుతారు కదా, అసలు ఎస్టీ గురించి తెలిసిన వాళ్ళు, కర్ణాటకలో మనం ఎస్సీల్లో ఉండడం వల్ల మనకు వచ్చిన బెనిఫిట్స్ గ్రహించిన వాళ్ళు నన్ను అడగరండి. అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను, అడగటం కాదు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక ఆపండి, ఇక చాలు. బీసీ ఉద్యమాలు ఊపందుకున్నాయి, వాళ్ళు దామాషాల కోసం పోరాడుతున్నారు, పోరాడుకునేవండి, తప్పులేదు. మన మద్దతు ఎప్పుడూ ఉంటుంది. బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు మనమంతా కూడా ఒకే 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 కేటగిరీ. భోగీలు వేరే ఉండొచ్చు, అదే ట్రైన్ అది అలాగే వెళ్తుంటుంది. దాంట్లో మద్దతు ఎప్పుడూ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ మద్దతు మనకు కావాలి, మన మద్దతు వాళ్ళకి కావాలి. మందకృష్ణ మాదిగ గారు అడుగుతున్నారు కదా, ప్రతి కులాన్ని, ఓసీ కులాన్ని, రెడ్లని అందరినీ అడుగుతున్నారు కదా, అతను మద్దతు ఇవ్వమని ఇస్తున్నారు ఇచ్చేవాళ్ళు. సో ఇక్కడ మనం అట్లా తీసుకోకూడదు. మనకు కావాల్సిందేంటి, మనం ఉండాల్సిందేంటి, మన స్థితిగతులేంటి ఆలోచించండి ఒకసారి. నేను ఇప్పుడు ప్రస్తుతము కరెంటుగా జరుగుతున్న వైరల్ అవుతున్న విషయం మీరు చూస్తున్నారు. మన సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాలు అని చెప్పేసి దాని గురించి రోజు మనకు పోస్టులు వస్తున్నాయి. కొంతమంది మిత్రులు ఫోన్ కూడా చేస్తున్నారు, సార్ మీరు అక్కడే ఉంటున్నారు కదా, ఏంటి ఏం జరుగుతుందంటే నాకు తోచింది, నీకు తెలిసింది నాకు చెప్తున్నాను. ఇప్పుడు అదే సెంట్రల్ యూనివర్సిటీ ఇవాళ చెట్ల గురించి, రెండు ప్రాణుల గురించి, అవి అవి చిన్నవని నేను చెప్తున్నాను, పర్యావరణం చాలా ముఖ్యం, దాని గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడండి. ఆ సెంట్రల్ యూనివర్సిటీ గోడ కానుకొని మన బస్తీ ఏది, waddera బస్తీ ఒకటి, బసవతారక నగర్ అంటారు దాన్ని పేరు. ట్వంటీ ట్వంటీ వన్లో ట్వంటీ ట్వంటీ వన్ రెండు వేల ఇరవై ఒకటిలో పెద్ద ఇష్యూ జరిగింది. నవంబర్ డిసెంబర్ టైంలో, డిసెంబర్లో జరిగింది ఇష్యూ. చలికాలంలో అక్కడ ఆల్రెడీ మన వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారు, ఎంత వందల మంది ఉంటున్నారు అక్కడ. అక్కడ ఏదో వాళ్ళు వర్క్ చేసుకునే ప్లేస్ ఒకప్పుడు క్రషర్ ఏదో ఉండింది, దాని గుట్ట కింద వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళందరూ అక్కడే ఉండిపోయారు. వాళ్ళని ఎలాగైనా తీసేయాలని, ప్రభుత్వాల పేర్లు వద్దు మనకి, పార్టీల పేర్లు వద్దు. ఆ రోజు కూడా మొత్తం అందరినీ తీసేయాలని చూస్తే ఏదో కొంతమంది మన కులస్తులు కూడా వచ్చి పోరాడారు. రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వచ్చారు. ఇవాళ ఒక చెట్టు జీవి వాటి గురించి ఎంత మీరు కన్సర్న్ చూపిస్తున్నారో, ఇట్లా మన పరిస్థితి ఎందుకు అలా ఉంది? మన వాళ్ళకి ఎస్సీ ఎస్టీ ఏదన్నా ఉండింటే అనుకోండి ఒకసారి, వాళ్ళందరికీ పక్కా ఇల్లు ఉండేవి కదా, ఏదో ఒకటి ఇచ్చిండే వాళ్ళు, గవర్నమెంట్ పిలిచే భూములు ఇస్తున్నారు కదా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. సో ఆలోచించండి, దీనికి ఇంత నాయిస్ చేస్తున్నాం మనము, ఇంత చెప్తున్నాము, మన కన్సర్న్ అది, మనం మాట్లాడాలి. కానీ కులం విషయం వచ్చేసరికి ఆ హక్కే మన దగ్గర ఉంటే ఇవాళ ఇట్లా ఉండేదండి మన పరిస్థితి. నాకు బాధేసి చెప్తున్నా, ఎందుకంటే ఇంత నాయిస్ చేస్తున్నారు అందరూ. అక్కడ దాని ముందు ఇంకో బస్తీ, అది కూడా మైహోమ్ జూ మైహోమ్ వాళ్ళకి సంబంధించిన దానికి దగ్గరలో ఉంది. అక్కడ ఇలాగే ఇష్యూ జరిగింది గత ప్రభుత్వంలో. ప్రభుత్వాలతో మనకు పని లేదు, కానీ మనం మాట్లాడాలి, మనకు కావాల్సిందాన్ని గట్టిగా అడిగితే ఇలాంటి పునరావృతం కాకుండా ఉంటాయి కదండి. ఒకసారి ఆలోచించండి, ప్లీజ్ తప్పుగా తీసుకోకండి. నేను యాక్చువల్గా డిలే అయింది, నేను చెప్దాం అనుకుంటున్నాను టూ డేస్ నుంచి, బట్ it's not possible. నాకు ఇవాళ టైం దొరికింది, నేను మీకు చెప్తున్నాను. దయచేసి ఆలకించండి. నేను చెప్పిన దాంట్లో మీకు తప్పు అనిపిస్తే దయచేసి నాకు మెసేజ్ చేయండి. నా పేరు ఓర్సు శ్రీనివాస్ Wadde. ఓకే, సింపుల్గా అలా తీసుకోండి. శ్రీనివాస్ కుమార్ రాజు అని కూడా అంటారు, నో ప్రాబ్లం. నా నంబర్ కూడా నేను ఇక్కడ ఇస్తున్నాను, nine double five zero one three triple six zero. నేను వడ్డెర్ల ST సాధన సమితికి ఉపాధ్యక్షుడిని. ధన్యవాదాలు ఇంతసేపు ఓపికగా విన్నదానికి. Thank you so much.